శ్రీకృష్ణాయ నమో నమః. Ekadashi Gita Jayanti రోజు డిసెంబర్ ఒకటో తేదీ రోజు ఉదయం పదకొండు గంటలకు సామూహికంగా శ్రీమద్ భగవద్గీతలోనటువంటి మూడు శ్లోకాలను ఒకటే నిమిషంలో చెప్పడం ఆ భగవద్గీత యొక్క పారాయణం చేసినటువంటిది అవుతుంది. ఇది యావత్ ప్రపంచమంతా కూడా చెప్పవలసినటువంటి ఆస్కారం ఉంది. ఆ మూడు శ్లోకాలు ఏవైతే ఉన్నటువంటి విషయానికి చెప్పుకుంటూ పోతే మన అందరి వద్ద కూడా భగవద్గీత ఉండొచ్చు. మొదటో అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి శ్లోకం ఏదైతే ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి ఏదైతే శ్లోకం ఉందో, ధర్మక్షేత్రే కురుక్షేత్రే మామక యూసవ అన్నటువంటి ఏదైతే శ్లోకం ఉందో దాన్ని ఆ శ్లోకం. రెండో శ్లోకం ఏదైతే ఉందో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. అనగా మొదటి శ్లోకం ధృతరాష్ట్రుడు చెప్తే రెండో శ్లోకం ఏదైతే ఉందో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటిది రాజగుహ్య రాజ యో యోగ అన్నటువంటి ఏదైతే తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో ఇరవై రెండో శ్లోకం అనన్య చింతయంతో మాం యో జనః పరిపాసతే అన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి ఇరవై రెండో శ్లోకం చెప్పాలి. అలాగనే సంజయుడు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అందరికీ తెలిసినటువంటి మనం విష్ణు సహస్రనామాల్లో కానివ్వండి, భగవద్గీతలో ఉన్నటువంటి చివరి శ్లోకం ఏదైతే ఉందో సంజయుడు చెప్పినటువంటి శ్లోకం యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థుర్ధనుర్ధర తత్ర శ్రీ విజయభూత ధ్రువాని తిరుమతిర్మమ అన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో ఈ మూడు శ్లోకాలు ఈ మూడు శ్లోకాలు కేవలం మాత్రమే మనకు ఒకటే నిమిషంలో అయిపోతుంది. దీని ద్వారా ప్రయోజనం ప్రయోజనమైనటువంటి విషయానికి మనం చెప్పుకొని పోతే ఇక్కడ ధర్మక్షేత్రే అన్నటువంటి విషయానికి చెప్పారు. మొదటిది ధర్మము అన్నటువంటి పదానికి ధృతరాష్ట్రుతో చెప్పించినటువంటి శ్లోకం ధర్మము అన్నటువంటిది మంగళప్రదము, శుభము, మంగళము, ఆనందము, శుభముతో కూడినటువంటిది ధర్మము అన్నటువంటి పదముతో ప్రారంభమవుతుంది భగవద్గీత.
అలాగనే చివరి పదం ఏదైతే ఉందో నీతిర్మతిర్మమ అన్నటువంటి పదముతో పూర్తవుతుంది భగవద్గీత. చూడండి, ఈ రెండు పదాలు ఏవైతే ఉన్నాయో అనగా ధర్మముతో ప్రారంభమవుతుంది. ఎవరు చెప్పారు ఇక్కడ? ధృతరాష్ట్రుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి శ్లోకం లేదండి, మరొక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ మూడో శ్లోకం ఏమన్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అనన్య చింతయంతో మాం యోజన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అన్నారు జగదు అనగా శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ శ్లోకం లేదండి పూర్తి కావడం. మరి సంజయుడు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అక్కడితో పూర్తవుతుంది భగవద్గీత. ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అంశం ఏంటిది? ధర్మముతో ప్రారంభమవుతుంది, నీతిర్మతిర్మమ. అది చూడండి, భగవద్గీత అంతే కూడా వచ్చేసింది. ధర్మము ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. నీతి ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. మతి మతిర్మమ అనగా ఇది ధర్మము మరియు భగవద్గీత ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. నా కోసం అంటే ప్రతి వారి కోసం ఉంది. భగవద్గీత కేవలం సనాతన పరులైనటువంటి వారికే మాత్రమే కాదు. శ్రీమద్ భగవద్గీత అంటే ప్రతి వారికి, అనగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా చెప్పుకోవచ్చు ఘంటాపదం. అక్కడే ఒక్క చిన్న విషయం ఆలోచన చేస్తే ఏమంటున్నారు పరమాత్ముల వారు? ఏమంటున్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడు అనన్య అంటున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అనన్య చింతయంతో మాం. ఎవరైనా ఇదే విషయం చెప్పారండి. ఏ మతంలో కూడా కానివ్వండి, ఏ బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, ఏదైనా తీసుకోండి మీరు, ఏ మత గ్రంథం తీసుకున్నా కానివ్వండి, అనన్యమైనటువంటి పదం అన్నారు. అనన్యమైనటువంటి భక్తితో నాకు ఎవరైతే భక్తిపరంగా ఉంటారో వారి యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను అన్నటువంటి విషయం ఈ వాక్యాన్ని ప్రతి వారు కూడా చెప్పారు. నేను అనగా కృష్ణ పరమాత్ముడు కాదు. కావున ఈ భగవద్గీత ఎవరికి ఏ కులము లేదు, ఏ మతము లేదు, ప్రతి వాళ్ళ కోసం భగవద్గీత. భగవద్గీత కేవలం హిందువుల గ్రంథమే కాదు. భగవద్గీత కేవలం హిందూ సనాతన ధర్మమైనటువంటి వారి కోసమే కాదు. భగవద్గీత ఒకరికి ఒకరికి మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి సంబంధించినటువంటి భగవద్గీత.
అందుకే మూడు శ్లోకాలు ఒకటే నిమిషంలో, ఒకటే నిమిషంలో అంటే ధర్మక్షేత్రే ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి ధర్మక్షేత్రే శ్లోకాన్ని చెప్తూ రెండో శ్లోకం తొమ్మిదో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకం అనన్య చింతయంతో మాం చెప్పినటువంటి శ్లోకం, మూ మూడో శ్లోకం ఏదైతే ఉందో సంజయుడు చెప్పినటువంటి శ్లోకం ఎత్ర యోగేశ్వర కృష్ణ అన్నటువంటి చివరిలో వచ్చినటువంటి పదం ఏదైతే ఉందో నీతీర్మతీర్మమ అన్నటువంటి పదంతో పూర్తవుతుంది భగవద్గీత. యావత్ ప్రపంచమంతే కూడా అనగా హైందవ సోదరులందరూ కూడా ఈ భగవద్గీతను పారాయణము చేయడం అంటే భగవద్గీత అంతే కూడా ఏడు వందల శ్లోకాలతో కూడినటువంటి భగవద్గీతను పారాయణం చేయడం కొందరి యొక్క సమయం సరిపోతుంది. మరి ఒక అధ్యాయం కూడా చెప్పలేనటువంటి వాళ్ళు ఉంటారు. మనకు కురుక్షేత్రంలో ఉన్నటువంటి గురువులైనటువంటి వారు ఎవరు? కురుక్షేత్రంలో ఎక్కడైతే భగవద్గీత ప్రారంభ ప్రారంభమైనటువంటిదో ఆ యొక్క క్షేత్రానికి, ఆ పవిత్రమైనటువంటి క్షేత్రానికి సంబంధించినటువంటి శ్రీ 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 గీతా మనీషిజీ అన్నటువంటి పూజ్య పరమ పూజ్యులైనటువంటి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో కేవలం ఒకటే నిమిషంలో భగవద్గీత యొక్క పారాయణం జరుగుతుందన్నటువంటి విషయానికి చేయవలసినటువంటిది విషయాన్నటువంటి శ్రీ శ్రీ గీతా మనీషిజీ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గొప్ప సంకల్పం, గొప్ప యజ్ఞం ఇది. ఒకటే నిమిషంలో అనగా ఒకటే నిమిషంలో భగవద్గీత అంతయు కూడా పారాయణం అంటే కాదు, సమయము లేదు కాబట్టి భగవద్గీత అంటేనే యావత్ ప్రపంచానికి సంబంధించింది. భగవద్గీత అంటేనే ఏ కులానికి కానివ్వండి, మతానికి కానివ్వండి కాదు, ప్రతి వారి యొక్క జీవితంలో ఏ కులము కాదు, ఏ మతము కాదు, ప్రతి వారికి కావాల్సింది ఏదంటే శ్రీమద్ భగవద్గీత. శ్రీమద్ భగవద్గీతను ఎవరైతే చదువుతారో వారి యొక్క తలరాతను మారిపోతుంది. వారి యొక్క గీత మారి మార్చేసి భగవద్గీత యొక్క గీత ఏం చేస్తుందంటే వారి యొక్క తలపై ఉన్నటువంటి గీతను మార్చేస్తుంది భగవద్గీత. అనగా ఈ శ్రీమద్ భగవద్గీతను కేవలం మూడు శ్లోకాల్లోనే ప్రార్థ మూడు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు శ్లోకాల యొక్క పారాయణం ఎవరైతే చేస్తారో భగవద్గీత అంతే కూడా పారాయణం చేసినటువంటి ఫలితం వస్తుందన్నటువంటి గురువులైనటువంటి వారు, గొప్పవారైనటువంటి వారు, సత్పురుషులైనటువంటి వారు చెప్తున్నారు.
అనగా కావున మనమందరం కూడా ఎవరైతే సనాతన పరులైనటువంటి వారు కాదండి, సనాతనమే కాదండి, నేను జగత్తు సృష్టిలో ఉన్నటువంటి వారందరికీ కూడా చెప్తున్నాను. కేవలం మూడు శ్లోకాలు ఒకే ఒక నిమిషంలో, ఆ మూడు శ్లోకాలు మానవుని యొక్క జీవితాన్ని, మానవుని యొక్క తలరాతను మార్చేసినటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అది గొప్పదైనటువంటి అంశం. మాసానం మాస అంటేనే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మాసం. ఈ మాసంలో వచ్చినటువంటి ఏకాదశి, ఆ ఏకాదశి చాలా ఉన్న పవిత్రమైనటువంటిది. భక్తుల యొక్క కోరికలు తీసివేసి భక్తుల యొక్క మనోభావాలను ఉజ్వలమైనటువంటి ఉన్నతమైనటువంటి భావాలను ఇచ్చినటువంటి ఇదైతే ఉందో ఇది Bhagavad Gita Jayanti. అందుకే స్వామి వివేకానంద కానివ్వండి, అనేకమైనటువంటి సత్పురుషులైనటువంటి వారు, వాళ్ళందరూ కూడా దేనిపైన ఆధారపడి ఉన్నారంటే సనాతన ధర్మాన్ని ప్రచారం చేసుకున్నటువంటి వారిలో ఉన్నటువంటి వారి అనేక మంది ఉన్నారంటే ఎవరు? స్వామి వివేకానంద లాంటి వారు, జగద్గురువులైనటువంటి వాళ్ళు. వాళ్ళందరూ కూడా దేన్ని మహాత్మా గాంధీ ఏమన్నారు? భగవద్గీత నా యొక్క తల్లి అన్నారు. అనగా అప్పటికి స్వాతంత్రాన్ని రాకముందే చిన్నప్పుడే వారి యొక్క తల్లిగారు కీర్తిశేషులైనారు. కేవలం నా యొక్క తల్లి ఏదైతే ఉందో ఆ తల్లి భగవద్గీత అన్నారు. అనగా కేవలం భగవద్గీతను మాత్రమే తీసుకొని ఒక చేతిలో కర్రను తీసుకొని ఒక చేతిలో భగవద్గీతను తీసుకొని యావత్ ప్రపంచమంతా కూడా తిరిగి వారు మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారంటే కేవలం భగవద్గీత మాత్రం. ఒకరిని ఎలాంటి మనస్సును ఒప్పించగా, ఒకరిని కోపి కోపించగా, కేవలం శ్రీకృష్ణ శ్రీకృష్ణ రామ్ రామ్ అన్నటువంటి పదాలను ఉపయోగిస్తూ ఆ భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొని మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వారు మహాత్మా గాంధీ గారు. ఇలాగనే అనేకమైనటువంటి ఋషులు ఉన్నారు, డాక్టర్ జీ గారు ఉన్నారు, అనేకమైనటువంటి వాళ్ళందరూ కూడా భగవద్గీతలో ఉన్నటువంటి విషయాన్ని తీసుకొని ఆ భగవద్గీతలో ఉన్నటువంటి విషయాల ద్వారా ఆ యొక్క జ్ఞానానికి జ్ఞానాన్ని తీసుకొని వారు హిందూ సమాజం కోసం, సనాతన ధర్మం కోసం పాటుపడినటువంటి వాళ్ళు అనేకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగనే మనకు ఈ యొక్క భగవద్గీత Jayanti రోజు మనమందరం కూడా ఈ యొక్క మూడు శ్లోకాలను ఆ మూడు శ్లోకాలను మనమందరం కూడా పారాయణం చేసి మన జీవితాలను తరించుకుందామన్నటువంటి విషయానికి స్వస్తి.